రాహుల్ రుద్రాణి మీద స్వప్నకి ఎందుకో డౌట్ వస్తూ ఉంటుంది. అలా వస్తూ స్వప్న అయితే రాహుల్ రుద్రాణిని అయితే అడుగుతూ ఉంటారు. మీరు ఏదో కానీ నా వెనకాతల నాకు సంబంధించిన కుట్ర చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియడం లేదు. కానీ ఒకవేళ నాకు సంబంధించి ఏది చేసినా, నన్ను అందులో ఇరికించిన మీకు మాత్రం ఏం చేయాలంటే అదే చేస్తానని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుద్రాణి రాహుల్ అయితే మేము నిన్ను ఎందుకైనా ఏదైనా ఎందుకు చేస్తాము స్వప్న, మీకు నాకు ఉన్న పగలేంటి? అసలు నువ్వు నాకు వారసుని ఇస్తున్నావు, అంతకన్నా ఈ భాగ్యం ఇంకేముంటుందని అంటే, ఆపండి మీ నాటకాలు, మీ నాటకాలు నా ముద్ద నా ముందు వేస్తున్నారా ఏంటి? మీరు నా కడుపులో ఉన్న బిడ్డని తండ్రిగా అతను గుర్తించడం లేదు, మా నాన్నమ్మగా మీరు గుర్తించడం లేదు, అలాంటిది మీరు నా బిడ్డ కోసం చూస్తున్నారా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఏం విన్న రాహుల్ అయితే ఏం మాట్లాడుతున్నావు స్వప్న, అది నా బిడ్డే కదా అని అయితే అంటూ ఉంటాడు. నీ బిడ్డే కానీ నీకు సంబంధం నీకు బాధ్యత లేదు, మీ అమ్మకి అవసరం లేదు, నాకు సంబంధించి నా బిడ్డ వరకే అనేది అంటూ ఉంటుంది. ఇవన్నీ తర్వాత మీరు మాత్రం నాకు నా బిడ్డకి ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే మాత్రం అందరి ముందు మీ పరువు తీస్తానని అయితే స్వప్న వాళ్ళిద్దరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది తెలిసి స్వప్న రాహుల్ రుద్రని అయితే దీనికి ఏదో డౌట్ వచ్చిందిరా, రాకముందే తన ఆస్తిపత్రాలు తాకట్టు పెట్టి దాన్ని ఇరికించేయాలి అని అయితే రాహుల్ రుద్రాని అయితే అనుకుంటూ ఉంటారు. మీరు నా వెనకాతలు ఎన్ని కుట్రలు చేస్తున్నా నాకు తెలిసాక మాత్రం మీ అంతు చూస్తానని అయితే స్వప్న వాళ్ళిద్దరికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.